జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో రామా, నాకు తెలుసు నువ్వెంత బాధల్లో ఉన్నావో. ఎందుకంటే నేను కూడా నీలాగే భార్యను ఎడబాసి చాలా బాధల్లో ఉన్నాను. కానీ నేను నీలాగా ఏడవటం లేదు రామా, ధైర్యం కోల్పోలేదు నేను. నేను ఒక సాధారణమైనటువంటి వానరుణ్ణి. నేనే నా భార్య కోసము దుఃఖించటం లేదంటే ఇక నువ్వు మహాత్ముడివి, పెద్దల దగ్గర చదువుకున్నటువంటి వాడివి, ధీరుడివి, నువ్వు అస్సలు ఏడవకూడదు రామా అంటూ సుగ్రీవుడు రామచంద్రుణ్ణి ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రునితో అంటూ ఉన్నాడు, రామా ధైర్యంగా ఉండు. కార్యము నెరవేరాలంటే పట్టుదల కావాలి, ధైర్యము కావాలి. ధైర్యశాలి తనకు ఎంత దుఃఖము కలిగినా సరే, తనకు ఎంత ధన నష్టము కలిగినా సరే, తనకు ప్రాణాంతమైనటువంటి భయము కలిగినా సరే, తన బుద్ధిని ఉపయోగించి ఏది కృత్యమో ఏది అకృత్యమో, ఏది చేయతగునో ఏది చేయకూడదో ఆలోచించి పనులు చేస్తాడు. ఆ రకంగా ధైర్యంగా ఉంటాడు కానీ కృంగిపోడు. ఆ రకంగానే నువ్వు కూడా ధైర్యం తెచ్చుకోవాలి. ఓ రామా, ఎప్పుడూ దుఃఖముతోనే ఉండేటటువంటి వాడు ఏమవుతాడో తెలుసునా? బరువెక్కిన పడవ నీటిలో మునిగిపోయినట్టు వాడిని ఆ శోకమే ముంచేస్తుంది. రామా, ఏషా అంజలి మయా బద్ధ ప్రణయాత్వాం ప్రసాదయే. నీకు అంజలి ఘటిస్తున్నా రామా, నీ మీద ప్రేమతో నిన్ను ఊరడిస్తున్నాను, అంతేకాని వేరొక కారణము లేదు. అందుకని ఇక శోకించకు. ఓ రామా, శోకించేటటువంటి వాడికి సుఖం ఉండదు, దుఃఖించేటటువంటి వాడికి తేజస్సు కూడా తరిగిపోతుంది, దుఃఖించేటటువంటి వాడికి ప్రాణ సంశయం కూడా కలుగుతుంది. ఓ రామా, అందుకనే శోకాన్ని వదిలేయి, ధైర్యంగా ఉండు. రామా, నువ్వు నాకు మిత్రుడివి కనుక నీ మంచి కోరి చెబుతున్నాను, అంతేకాని నా ఉపదిశామితే, నీకు ఏమీ నేను ఉపదేశం చెయ్యటం లేదు రామా. నా మీద, నా స్నేహం మీద ఏమాత్రము నీకు గౌరవం ఉన్నా రామా, ఇక నువ్వు దుఃఖించకూడదు.
ఈ రకంగా సుగ్రీవుడు చాలా మధురంగా రాముడిని ఊరడించగానే రాముడు కన్నీటితో తడిసినటువంటి తన ముఖాన్ని వెంటనే వస్త్రాంతేన ప్రమార్జయత్, తన వస్త్రపు చివరతో తుడుచుకున్నాడు. రాముడు మళ్ళీ ఇంతకు ముందరిలాగానే స్థిరంగా ఉండి సుగ్రీవుడిని సంపరిష్వజ్య ఆలింగనం చేసుకున్నాడు. రాముడిలా అంటూ ఉన్నాడు, సుగ్రీవా, నీ మాటలు నన్ను ఓదార్చాయి. నీకు నా మీద ప్రేమ ఉంది కనుక, నా మేలు కోరి మంచి మాటలు చెప్పావు కనుక అవి నన్ను ఇదివరకటి రామునిలాగా తయారు చేశాయి సుగ్రీవా. సుగ్రీవా, ఇట్లాంటి సమయంలో, ఇట్లాంటి కష్ట సమయములో నీలాంటి బంధువు అసలు లభించటం అనేది ఎంత కష్టమో కదా. నేను అదృష్టవంతుడిని సుగ్రీవా. కానీ సుగ్రీవా, నువ్వు వెంటనే ఆ రాక్షసుడిని, నా సీతను ఎత్తుకొని పోయినటువంటి ఆ రాక్షసుడిని వెతికే ప్రయత్నం వెంటనే ప్రారంభం చేయాలి సుగ్రీవా అని శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.